హాయ్ ఫ్రెండ్స్, నాది చిన్న సలహా. మన దగ్గర టూ వీలర్స్ ఉంటుంది కదా, గ్లామర్ కానీ, పల్సర్ కానీ, అపాచీ కానీ, రాయల్ ఎన్ఫీల్డ్ కానీ, ఇంకా కొన్ని బండ్లు. వీటికి పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ చేస్తే గాడి ఒకటి ఇస్తాడు కంపెనీ వాడు. గాడి ఇచ్చి ఒక హోల్ ఒకటి ఇస్తాడు, వేస్ట్ పైప్ ఒకటి ఇస్తాడు. దాంట్లో వాటర్ చేరిపోతే ఆ వేస్ట్ పైప్ నుంచి పోవడానికి అది మన డెలివరీ అయిన వన్ మంత్కే ఆ హోల్ బ్లాక్ అయిపోద్ది. మనం అప్పుడప్పుడు సర్వీస్ చేసినప్పుడు అది క్లీన్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే బ్లాక్ అయిపోద్ది. వానాకాలంలో అంతా ఆడ నీళ్ళు వచ్చి చేరిపోతాయి. మనం పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ చేసినప్పుడు మూసేటప్పుడు ఆ నీళ్ళు వచ్చి పెట్రోల్లో కలిసిపోతుంటుంది. అది అంతా కలిసి కలిసి ఒకేసారి స్టే అయ్యి ఒకేసారి బ్లాక్ అయిపోద్ది ట్యాంకీ. మనం అది మెకానిక్ అడిగిపోతాం. మెకానిక్ ఇప్పి చూసినాక పెట్రోల్లో నీళ్ళు కలిసిందని చెప్తాం. మనం ఆలోచించేదిలా ఏమిలా పెట్రోల్ పెట్రోల్ బంక్ యజమాని మీద మనం పోతాం, ఈ విధంగా నీ బంకులో నీళ్ళు కలుస్తూ ఉండదని చెప్పి. మనం ఆలోచించాల్సింది ఏమరా అంటే ఫలానా చోట బ్లాక్ అయిపోయి ఉంటుంది, నీళ్ళు ఈ విధంగా దిగుతాయి, అంతేగాని పెట్రోల్ బంకులో ఏడ నీళ్లు కలిసి వచ్చే అవకాశాలు అయితే లేవు, చాలా తక్కువ. Seventy percent seventy five percent కలవు. ఏదో పాత బంకులు, కొన్ని సంవత్సరాలుగా బంకులు, దానికి ఏదైనా ఓరింగ్ ఏమైనా పోయి ఉంటే కింద ట్యాంకీల్లో ఆ విధంగా ఏమైనా దిగాల్సిందే తప్ప ఇప్పుడు వచ్చే అంతా ఆన్లైన్ పంపులు అంతా ఇప్పుడు అంతా అలాంటి అంతా ఏం రావు. అరే మేము పోవంగానే బంకుడు మాకు బట్టి చేశాడే అంటే మీ వల్ల వాళ్ళ వ్యాపారం ఏడ దెబ్బతింటదని చెప్పి ఆ విధంగా ఏమైనా జంకి పట్టి ఇవ్వడమే తప్ప, వంద రూపాయలు ఏముండదని చెప్పి పట్టి ఇవ్వడమే తప్ప ఆయన తప్పు చేసినట్టయితే కాదు. ఇరవై వేల లీటర్ల ట్యాంక్ ఉంటుంది కింద, మనకు రెండు వేల లీటర్లు డస్ట్ ట్యాంక్ ఉంటుంది. రెండు వేల లీటర్లే కింద ఆగిపోతాయి, మనకు రెండు వేల లీటర్లే నీళ్లు దిగే అవకాశం లేదు కదా. ఒకవేళ నీళ్లు దిగున్నా కూడా ఒక యాభై లీటర్లు ఒక వంద లీటర్లు దిగుంటుందే కానీ అది కూడా పైప్కి సప్లై రాదు. అది మనం చేసేది తప్పు ఈడే, మన మనది తప్పు పెట్టుకొని మనం ఒకరు పోయి నిందిస్తాము. అది జనరేషన్ అది దీంట్లో ఉండేదే అది. కానీ ఆ విధంగా చేస్తాము. కానీ మనం పోవంగానే అడగంగానే పెట్రోల్ బంక్ యజమాని మనకు పట్టాడు కదా, వాడు చేసింది తప్పే కదా అని చెప్పి మనం ఇంకొకరి కూడా చెప్తాము. కానీ ఇది తప్పు. ఆయన జంకాడంటే ఆయన వ్యాపారానికి ఏడ ఇంకో చోట మీరు చెప్పి మనకు సేల్స్ ఏమైనా తగ్గుతుందేమని చెప్పి ఓలేమైనా ఇది అవ్వడమే తప్ప మన వాళ్ళు తప్పు చేసినట్టయితే కాదు. మీరు కావాలంటే ఏదైనా మెకానిక్ మీ ఫ్రెండ్ లాంటోడు ఎవరైనా మెకానిక్ ఉంటే ఏదో ఈ విధంగా నేను విన్నాను, ఈ విధంగా నిజమేనా అని చెప్పి మీరు కనుక్కోండి, మీకే తెలుస్తుంది. మనం తప్పుగా ఒకరి మీద నిందించడం మంచిదని కాదని నా అభిప్రాయం.